స్వాగతం పిల్లలు. ఈరోజు మనం ఒక తెలివైన కోతి కథ తెలుసుకుందామా? చూద్దాం. ఒకప్పుడు పచ్చని అడవి దగ్గర ఒక నది ఒడ్డున ఒక పెద్ద జామ చెట్టు ఉండేది. ఆ పెద్ద జామ చెట్టు మీద ఒక తెలివైన కోతి నివసించేది. పక్కనే ఉన్న నదిలో నీటితో ఆడుకుంటూ జామపళ్ళు తింటూ అది ప్రతిరోజూ ఆనందంగా గడిపేది. ఒకరోజు ఆ నదిలో నుంచి ఒక మొసలి నెమ్మదిగా బయటకు వచ్చింది. బాగా అలసిపోయి ఆకలితో ఇలా చిరునవ్వుతో అంటుంది, నాకు చాలా ఆకలిగా ఉంది స్నేహితా, తిండి దొరకడం లేదు. దాన్ని చూసి కోతి మనసు కరిగిపోయింది. బాధపడకు స్నేహితా, ఇవిగో జామపళ్ళు తిను అని రోజూ పండ్లు ఇచ్చేది. నెమ్మదిగా ఆ ఇద్దరూ మంచి మిత్రులయ్యారు. రోజూ కలుసుకుని మాట్లాడుకునేవారు. సంతోషంగా రోజులు గడిచేవి. అయితే ఒకరోజు కోతిమిత్రులు వచ్చి, మాంసం తినే మొసలితో నీకు స్నేహమంటావా? నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరించారు. మొసలి నాకు హాని తలపెట్టదు, అది నా మంచి స్నేహితుడు అని కోతి అంటుంది. నేను అనుభవంతో చెబుతున్నాను, ఇక నీ ఇష్టం అని చెప్పి మిత్రులు అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. కోతి ఇచ్చిన పండ్లను మొసలి తీసుకెళ్లి తన భార్యకు ఇచ్చేది. ఆ పండ్లను మొసలి భార్య ఎంతో ఇష్టంగా తినేది. అయితే ఒకరోజు మొసలి కోతిని కలవడానికి వెళ్ళినప్పుడు మొసలి భార్యకు ఒక దుర్బుద్ధి పుట్టింది. ఆమె ఆలోచించింది, ఆ పండ్లు అంత రుచిగా ఉంటే వాటిని తినే ఆ కోతి ఎంత రుచికరంగా ఉంటుందో అని అనుకుంటుంది. మొసలి రాగానే ఇలా అంటుంది, ఆలోచించు, ఆ పండ్లు అంత రుచిగా ఉంటే వాటిని రోజూ తినే ఆ కోతి ఎంత రుచిగా ఉంటుందో. అందుకనే నాకు కోతి గుండె కావాలని కోరుకుంటున్నాను. అతను నా మిత్రుడు కదా, అలా చంపలేం, అతను నా స్నేహాన్ని నమ్ముతున్నాడు అని మొసలి అంటుంది. అతను మన రహస్యాలు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో నీతో స్నేహం చేస్తున్నాడేమో అనిపిస్తోంది, కాబట్టి ఆలోచించు అని మొసలి భార్య అంటుంది. మొసలి ఆ రాత్రంతా బాగా ఆలోచించాడు. భార్య చెప్పిందే నిజం అనిపిస్తోంది అని అతను నమ్ముతాడు. మరుసటి రోజు మొసలి కోతి దగ్గరికి వచ్చి, నీవు మాకు అంత రుచికరమైన పండ్లు ఇచ్చినందుకు నా భార్య నిన్ను కలిసి అభినందించాలనుకుంటోంది, కాబట్టి నువ్వు మా ఇంటికి రావచ్చు కదా అని అడుగుతుంది. స్నేహాన్ని నమ్మిన కోతి మొసలితో పాటు వెళ్తుంది. వాళ్ళు ఆ విధంగా ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ వెళ్తారు. మధ్యలోకి వెళ్లగానే మొసలి మెల్లిగా ఇలా అంటుంది, నీకు ఒక నిజం చెప్పాలి, నా భార్య నీ గుండె తినాలని కోరుకుంటోంది అని చెప్తుంది. కోతి వెంటనే తెలివిగా, అయ్యో, నేను నా గుండె చెట్టుమీదే వదిలేశాను. నీవు నన్ను వెనక్కి తీసుకెళ్తే నా గుండె తీసుకువస్తానని చెప్తుంది.
మొసలి సరే అని చెప్పి కోతిని మళ్లీ వెనక్కి తీసుకెళ్తుంది. దగ్గరకు వెళ్ళగానే కోతి చెట్టుపైకి ఒక్క ఉధృతంగా ఎగిరి ఇలా అంటుంది. నమ్మి స్నేహం చేస్తేనే ఎలా మోసం చేస్తావు మొసలి అని కోపంగా అంటుంది. ఆ విధంగా కోతి తన తెలివితేటలతో ఒక పెద్ద ప్రమాదాన్ని తప్పించుకుంటుంది. నమ్మకమే స్నేహానికి ఆధారం. మోసం చేసే చోట నిజమైన స్నేహం ఉండదు. కథ నచ్చిందా పిల్లలు? మరి కొత్త కథతో మళ్లీ కలుద్దాం. Bye. Subscribe to The Little Kingdom.